Hey guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే నా కొడుకు FACE REVEAL అనమాట. ఇప్పుడు బొమ్మలా కూర్చుంది
<laughs> బొమ్మలా కూర్చోాలా?
నా కొడుకు FACE REVEAL plus మా హస్బెండ్ని ఇంట్రడ్యూస్ చేస్తాను అనమాట. ఇప్పుడు వరకు ఇంట్రడ్యూస్ చేయలేదు కదా. చెప్పు, నువ్వెవరివి చెప్పు.
Hi, I am Abhi.
గట్టిగా మాట్లాడు.
Hi, I am Abhi. చెప్పాగా.
అయ్యా అభియా, నీ ఫుల్ నేమ్ ఏంటి?
అభి. నా ఫుల్ నేమ్ అభినేష్.
చెప్పు.
నా పూర్తి పేరు అభినేష్.
ఏంటి
అభినేష్.
ఎడ చెప్పావు ఇప్పుడు?
నా పూర్తి పేరు అభినేష్ అని చెప్పా.
సరే, ఈయన మా హస్బెండ్ అనమాట. నా కొడుకుని చూపిస్తాను ఇప్పుడు. ఆడుకుంటున్నాడు పక్కన. నువ్వెందుకు నవ్వుతున్నావు?
నవ్వట్లేదు. ఇప్పుడు మొగాలంటే కొంచెం మేసం మెలేస్తే తక్కువ.
మెలేద్దులా. పక్కన నా కొడుకున్నాడు అనమాట, చూపిస్తాను. ఇంకా నీ గురించి ఏం చెప్తా చెప్పు.
రాబోయే రోజుల్లో చెప్పుకుందాం.
ఏం చెప్తావు ఇప్పుడు?
ఇవాళ ఎందుకు అది?
కొంచెం చెప్పు నీ గురించి.
నాది ఓ పాజిటివ్ బ్లడ్.
మొహం పగిలిపోద్ది, సరిగ్గా చెప్పు.
మరి ఇంకేం చెప్పను? నా బ్లడ్ గ్రూప్ ఓ పాజిటివ్.
సరే చెప్పు మాట్లాడు.
మీకు కావాలంటే చెప్పండి.
O positive. ఇప్పుడు నీ ఫోన్ నెంబర్ కూడా బెటర్ కదా.
ఆహా, కీర్తి మీ వీడియో చూసినప్పుడు హాయ్ అని సెండ్ చేయండి.
వీడియో చూసినప్పుడు హాయ్ అని ఏం సెండ్ చేయాలి? దేనికి సెండ్ చేయాలి?
బ్లడ్ గ్రూప్ కావాలన్నప్పుడు సెండ్ అడుగుతారు.
దేనికి సెండ్ చేయాలి చెప్పు.
ఓ పాజిటివ్ బ్లడ్ కావాలంటే.
మా హస్బెండ్ నెంబర్ కింద వేస్తాను. అదేంటి మెసేజ్ చేయాలి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, సరేనా? ఇప్పుడు నా నా కొడుకు ఫేస్ని అయితే అంటే FACE REVEAL అయితే చేస్తాను. తీసుకో. చిన్నోడు రావే, చూపించు. ఇది FACE REVEAL కాదు, ఇది బ్యాక్ రివీల్. తీయం కది. నో, ఇది నా కొడుకు. నా కొడుకు చిన్నోడు చూడు, హాయ్ చెప్పు. చిన్నోడు hi, say hi, hi hi చెప్పు. Hi hi guys, hello hi. నువ్వు నోట్లో పెట్టుకోవడం కాదయ్యా, చూడు చూడవే, హాయ్ చెప్పు. హాయ్ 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 ఫ్రెండ్స్, నేను నా నంబర్ కింద ఇస్తాను, ఓన్లీ అమ్మాయిలే మెసేజ్ చేయండి అను. పెట్టవే. ఇదేంటి అడిగారు? చెప్పు చెప్పు. చెమ్మ చెమ్మ చెమ్మ.
ఇది నా కొడుకు అనమాట. నా కొడుకు అనమాట. అమ్మో అంటే
వాళ్ళ కొడుకే కాకపోతే మనమే.
ఏంది నువ్వు
వాళ్ళ కొడుకే కాకపోతే మనమే.
మొహం పగిలిపోద్ది.
నేను ఫాదర్ని, అది చెప్పరు.
మూసుకో. నీ పోలికలు వచ్చినాయి వదిలేసా. నేను పాలేరులాగా ఉన్నానా నా కొడుక్కి? అమ్మో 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 అమ్మో. అమ్మ కొడుకు అన్నాను, నువ్వు అమ్మ కొడుకు కదా కదా. బా ఏమన్నా అన్నాను నీ పక్కన నేను. హాయ్ చెప్పు, hi hi friends, hello friends చెప్పు, చెప్పవే. హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్ చెప్పు. నేనే నట్టలు చూస్తున్నాడు తల్లి. ఏంటి ఏంటి అమ్మ చెప్పే, ఎవరే అమ్మ ఎవరు? అమ్మో అమ్మో నేనేనా వచ్చాము. నీ డ్రెస్ చూపించు, కొత్త డ్రెస్ అని చెప్పు. కొత్త డ్రెస్, హాయ్ ఫ్రెండ్స్, కొత్త డ్రెస్ ఫ్రెండ్స్ చెప్పు. కొత్త డ్రెస్ ఫ్రెండ్స్ పట్టుకోండి నా కొడుకుని, నా కొడుకుని పట్టుకో. ఇంకా సరేలే. అంటే నా పోలికలు ఏం రాలేదు, ఆయన పోలికలే అంట.
కోపం
అది విషయం.
కోపం.
మా అప్పయ్య తల్లి అమ్మ అమ్మ అమ్మ. ఇదిగో బాబు. ఇంకేం మాట్లాడుతూ మాట్లాడు, ఇంకేమైనా మాట్లాడాలంటే మాట్లాడు.
పిల్లడికి పాలు కోసమని తల్లి దగ్గరికి వెళ్తుంటే బొమ్మ ఇచ్చింది.
మా రక్షణ చేయబాక నువ్వు ఇచ్చి పెంచావు ఇప్పుడు వరకు.
ఇది కూడా
సరే ఇంకేంటి, ఇంకేదో చెప్దాం అనుకున్నా. చెప్పు, ఇంకేదో చెప్దాం అనుకున్నా.
ఇది నోట్లో పెట్టుకోకూడదు, అదే చెప్దాం అనుకున్నా.
సరే ఇంకా అంటే బాబు రిలేటెడ్ ఏమన్నా వీడియోస్ కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఫుడ్ వీడియోస్ కానీ నువ్వు ఎందుకు నవ్వుతున్నావు?
లేదు చెప్పు,
ఇంకేమన్నా ఫుడ్ వీడియోస్ అట్లాంటివి ఏమన్నా కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఇంకేంటి చెప్పు,
ఏం చెప్పను?
చెప్పు ఇంకేంటి. మా హస్బెండ్ మీద ప్రాంక్స్ ఏమన్నా కావాలన్నా కానీ కామెంట్ చేయండి, నేను అప్లోడ్
నాకు రాదు ప్రాంక్స్.
నేను చేస్తాను నీ మీద ప్రాంక్స్, అది నేను చెప్పింది. ఎలాంటి ప్రాంక్స్ చేయాలో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను ఆ ప్రాంక్స్ చేస్తాను. మా హస్బెండ్ మతిమరుపు గుర్తుండదు కాబట్టి సేఫ్, అంటే తెలియదు అనమాట. ఫస్ట్ కామెంట్స్ చదివినా గుర్తుండవు కదా కదా.
చిన్నప్పుడు దెబ్బ తగిలింది.
అయ్యో నిజం అనుకుంటారా?
మా అమ్మ చెప్పింది ఎంతలా ఉండొచ్చిందని.
ఏదో ఊరికనే చెప్పింది. ఇప్పుడు అవునా దానివల్ల కాదు. ఇంకేంటి చెప్పు చెప్పు.
చెప్పు, నువ్వేం చెప్పు, నాకేం తెలుసు.
నేనేం చెప్పాలి ఇది?
చెప్పు. ఈరోజు పచ్చి చేపల కూర,
ఛీ బాబు.
తలకే బాధ ఉంది. నువ్వు ఇది పెట్టుకోకూడదు నాన్న. హాయ్ చెప్పు అందరికి.
నా కొడుకు చూడండి ఎంత స్టైల్గా ఉన్నాడు. నీకు స్టైల్ కూడా రెడీ అవటం రాదు, ఏం రాదు, ఏం రాదు. నా కొడుకు ఎంత స్టైల్గా ఉన్నాడు చూడండి. అమ్మ నువ్వు జుట్టు వదలవే, జుట్టు వదులు. పట్టు. ఇంకా అంతే. అంతేనా? ఇంకా అంతేగా.
అంతే.
ఇక నుంచి ఈయనతో వీడియోస్ వస్తాయి అనమాట మా హస్బెండ్తో. అంటే ఇప్పటి వరకు ఏ వీడియోలో మాట్లాడలేదు కదా, ఇక నుంచి ఈయనతో మాట్లాడే వీడియోస్ వస్తాయి. ఫస్ట్ టైం అఫీషియల్గా మా హస్బెండ్తో వీడియో. ఏంటి ఎలా కనిపిస్తున్నా నీ కంటికి? నేను ఎరుపక్కన చేస్తున్నావు.
ఎలా కనిపిస్తున్నావేంటి? 9 సంవత్సరాలకి ఇష్టపడి పెళ్లి చేసుకున్నాను, అప్పటి నుంచి బాగానే కనపడుతుంది.
నా చెప్తా ఆ విషయాలు.
అవునా? ఆ విషయం నీకు తెలీదా?
ఆపు ఇంకా ఆ తర్వాత ఆ విషయం తెలీదు. అంటే సపరేట్గా ఇంకా అప్కమింగ్ వీడియోస్లో చెప్తాం అన్నమాట, ఇప్పుడు కాదు. ఓ చమ్మరావే, ఓ చమ్మరావే, ఓ చమ్మరావే, అది తీసి తీసి.
అమ్మా
ఓ చమ్ము, ఓ చమ్ము, ఇటు రమ్మ, ఇటు పెట్టు, ఇట్లా పెట్టు, అలా కాదు తల్లి. అబ్బా జుట్టు వదులురా, జుట్టు వదులురా, జుట్టు జుట్టు వదులు. I love you. మీ బాబుని కూడా పట్టుకు ఏడుస్తా.
అబ్బో,
I love you, I love you. Bye చెప్పు. బాయ్ గైస్, అందరికీ బాయ్ బాయ్. నా నంబర్ ఇస్తాను, అమ్మాయిలు మాత్రమే నాకు మెసేజ్ చేయండి. Bye bye. నేను స్టైల్గా ఉన్నాను కదా. Bye bye fans, bye bye fans,
మెల్లగా మాట్లాడు.
bye bye fans. చెప్పవే, బాయ్ చెప్పు. బాయ్ బాయ్. దిశం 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 దిశం.
ఇంక ఈ వీడియో అయితే ఇంతే. ఇంకేమన్నా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బేబీ రిలేటెడ్ ఏమైనా వీడియోస్ కావాలంటే కూడా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేస్తే నేను అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా ఈ వేస్ట్ ఫెలోతో ఇంకా తర్వాత నుంచి వీడియోస్ వస్తాయి అన్నమాట. సర్లే, బాయ్ గాయస్, బాయ్. తప్పువే, బాయ్. నాకు నిద్ర వస్తుంది గాయస్, బాయ్. అలిగాడేంటాడు? అలిగేవేంటే తల్లి, అలిగేవేంటి నాన్న? సరే బాయ్ చెప్పి పడుకుంది, బాయ్ చెప్పి, bye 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 చెప్పు. నువ్వు కూడా బాయ్ చెప్పు.
Bye bye, see you, good night, take care.
ఆడేలేదు చూసుకో నోట్లో పెట్టుకోవడానికి నువ్వే ఊపుతున్నావు. ఓకే గైస్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
Okay bye, good night. అలా
అంటే మేము నైట్ షూట్ చేస్తున్నాం అనమాట ఈ వీడియో, అందుకే గుడ్ నైట్ అని చెప్పాడు. మీరు పగలు చూస్తే గుడ్ మార్నింగ్, మధ్యాహ్నం చూస్తే గుడ్ ఆఫ్టర్నూన్, అది కూడా చెప్పు.
Okay bye.
Okay guys bye.